అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం కూనవరం మండలంలోని భీమవరం రేషన్ షాప్ వద్ద రేషన్ బియ్యం ఇంటి వద్దనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జెడ్పీటీసీ గుజ్జా విజయ, ఎంపీటీసీ మడకం పూర్ణయ్య, సర్పంచ్ నూపా వెంకన్నబాబు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రేషన్ షాప్ పరిధిలో ఉన్న గ్రామ మహిళలు పాల్గొన్నారు.
కరకగూడెం మాకు రేషన్ బియ్యానికి భీమవరం రావాలంటే ఇబ్బందిగా ఉంది. మేము బియ్యానికి రావాలంటే మాకు సమయానికి ఆటో దొరుకుతుంది,
నెరవేరుస్తారని కోరుకుంటూ మరి ప్రజలందరి తరఫున వాళ్ళు అంటా ఉన్నారు, మీరు ఎందుకున్నారు మమ్మల్ని పట్టించుకోవట్లేదని, మా బాధ వినడానికి రావట్లేదని అడుగుతా ఉన్నారు. దయచేసి విలేజ్లలో కూడా వెళ్ళి వాళ్ళ బాధ విని వాళ్ళ యొక్క బాధలు ఏమున్నాయో, వాళ్ళ యొక్క కష్టాలు ఏమున్నాయో అవి తీరుస్తారని వేడుకుంటూ మరి మీకు తెలియపరుస్తా ఉన్నాము.
ఆటో దొరుకుతుంది, దొరకట్లేదు. వర్షంలో రోడ్ల మీద నుంచోలేక ఇబ్బంది పడిపోతున్నాం. బియ్యానికి వచ్చిన రోజు సేల్స్ మెన్ గారు ఉంటే ఉంటున్నారు, లేకపోతే వెళ్ళిపోతున్నాం. జనాలు ఎక్కువైన కాడ నుంచి మాకు ఇబ్బంది అవుతుంది. రెండో రోజు రావాలంటే ఛార్జీకి డబ్బులు ఉండట్లేదు. మా ఛార్జీకి డబ్బులు ఉండట్లా పని మానేసుకుని వస్తున్నాం. బియ్యానికి ఉండే వర్షం వస్తే వర్షంలో బయట నిలబడాల్సి వస్తుంది. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మాకు ఇంటికి వచ్చే అవకాశం మాకు చూడాలి బియ్యం. అట్లయితేనే మేము బియ్యం తీసుకుంటాం, లేకపోతే మాకు బియ్యం అవసరం లేదు. ఈ ప్రభుత్వం మాకు ఈ సహకరించమని కోరుకుంటున్నాం.
మేము మెట్రావరం నుండి ఇక్కడ భీమవరం దాకా వస్తున్నామంటే మాకు రాకపోవటానికి 60 రూపాయలు ఛార్జీలు అయిపోతున్నాయి. మేము ఇక్కడ చాలా 10 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంతకుముందు ఎలా ఇచ్చేటోళ్ళు అలా ఇస్తే మాకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
బోధనూరు, పాలగూడెం, గుందరామవరం అంత దూరం నుండి బియ్యానికి వస్తున్నాము. మళ్ళీ ఇక్కడికి వస్తే ఇవాళ ఇస్తారు, రేపు ఇస్తారు, అవన్నీ ఉత్తి ఛార్జీలతో తిరిగిపోతున్నాం. మళ్ళీ రావాలంటే మళ్ళీ ఛార్జీలతో వస్తున్నాము. ఆ డబ్బులు అలాగే వస్తున్నాయి. ఈ బియ్యం ఒక రోజుకి ఇవ్వట్లేదు. మొన్న అలాగే పోయిన నెల కూడా పొట్లాయిగూడెం ఆవిడ ఇక్కడే పిడిసిలా వచ్చి పడిపోయింది. అంత ఇబ్బందులు పడుతున్నాం ఇక్కడ. మళ్ళీ మాకు ఇంటికాడే బియ్యం రావాలి, అలాగని మేమందరం కోరుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ నందు మా ప్రజలు చాలా వరకు ఈ రేషన్ బియ్యం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. నేను కరకగూడెం సర్పంచ్గా వాళ్ళ సమస్యలు ఈరోజు చౌక దుకాణం వరకు రావడం జరిగింది. వారి సమస్యలు చెప్తూ ఉన్నారు. కావున ఇది ఈ యొక్క సమస్యని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి రోజు మా పంచాయతీ నుంచి అటు మెట్రావారం, పాలగూడెం, బోధనూరు, కరకగూడెం, పొట్లవాయిగూడెం ఇవి ఇక్కడ ఈ రైస్ ఇవ్వడానికి భీమవరంలో తీసుకొస్తున్నారు. గత ఈ 20 కిలోమీటర్లు వర్షాకాలం వస్తే అక్కడ వాగులు పడుతూ ఉంటాయి. వాళ్ళ ప్రజలు కూడా రావడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనీసం ఇంతకుముందు గత ప్రభుత్వంలో అయితే ఈ రైస్ తీసుకోవడానికి చక్కగా రైస్ బండి ఇంటికి వెళ్ళేది. కానీ ఈ ప్రభుత్వంలో చౌక దుకాణానికి వచ్చి తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారని, ప్రజలు కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారని మాకు తెలియపరిచారు. అందుకే ఈ యొక్క సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
అందుకు ప్రభుత్వం వెంబటే ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుచు కరగూడెం సర్పంచ్ గారిని.
ఈరోజు కర్గూడెం పంచాయతీ అయిన చౌక దుకాణంలో ఉన్నాము. అసలు రోజు రేషన్ బియ్యము ఎలా పంపిణీ చేస్తున్నారని ఈ రోజు ఇక్కడికి విజిట్కి రావడం జరిగింది కూనవరం జెడ్పీటీసీగా. మరి ఈ రోజు ఇక్కడ జెడ్పీటీసీ హోదాలో అసలు ఈ చౌక దుకాణం ఎలా నడుస్తుందని వస్తే ఈ చౌక దుకాణం నడిచేదేమో కానీ మరి ఈ పంచాయతీ యొక్క ప్రజల బాధలు వింటుంటే ఉసురమంటా ఉంది. ఇప్పుడు మెట్రావరం, పాలగూడెం, బోధనూరు అంటే 10-11 కిలోమీటర్ల దూరం నుండి ఈ 5 కేజీల బియ్యం కోసం వస్తుంటే ఎంత ఛార్జీ అవుతుంది? మరి ఒకసారి గవర్నమెంట్ ఆలోచించాలి. మరి వచ్చే దాంట్లో ఆటోనో సైకిల్ ఉన్నోడైతే సైకిల్కి వస్తాడు, బండి ఉన్న టూ వీలర్ ఉంటే టూ వీలర్కి వస్తారు. మరి లేని వాళ్ళైతే ఆటోతో రావాలి. ఆ ఆటోతో వస్తే ఆ ఆటో అయ్యా ఎప్పుడు ఆటో వేస్తాడో తెలియదు, అంత మారుమూల ప్రాంతం నుండి. అంతేకాదు ఒక ఆటో వేసి వస్తూ ఉంటే అక్కడ ఎన్నో కలవట్లు ఉన్నాయి. పోనీ ఆ కలవటు దాటుకుంటూ వద్దామంటే అక్కడ రోడ్డు ఉందా అంటే ఆ రోడ్డు లేదు. అది అయ్యండి అనేసి వాళ్ళ యొక్క గోడు ఎప్పటి నుండో చెప్తున్నా కానీ మరి అసలు పట్టించుకోవట్లేదు. అంతేకాదు మరి ఈరోజు ఆ గుంతల్లో ఆ రోడ్డు దాటుకుంటూ ఆ కలవట్లు దాటుకుంటూ వస్తుంటే ఈ వర్షాకాల సీజన్లో మరి తీసుకెళ్లే భయం, తడిచి ముద్దయిపోతా ఉన్నాయి. ఈ ఫ్రీ ఇచ్చే బియ్యం ఏమో కానీ ఆ తడిసి ముద్దైన రేషన్ బియ్యం తింటుంటే అందరూ అనారోగ్యానికి పాలవుతున్నారు. అది అసలే మరి మలేరియా పాజిటివ్ ఏరియా, మళ్ళీ ఈ తడిసిన బియ్యం తింటుంటే వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోతాయని గవర్నమెంట్ని మేము అడుగుతా ఉన్నాము. అదే కాదు మరి 5 కేజీల ఫ్రీ బియ్యానికి మరి 100 రూపాయల ఛార్జీ వేసుకుని వచ్చే కర్మ మరి మా యొక్క గిరిజనులకి ఎందుకని మరి ప్రియో గారిని, కలెక్టర్ గారిని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వేడుకుంటా ఉన్నాము. మొన్న లాస్ట్ మంత్ అయితే మరి ఇక్కడ చౌక దుకాణాల ఓపెనింగ్ అయితే కూటమి నాయకులు డజన్ డజన్ మంది వచ్చి ఓపెనింగ్ అయితే చేశారు, కానీ వాళ్ళ బాధలు విన్న నాయకుడు లేడు. ఇలాంటి పరిస్థితిలో మరి గగోళం అంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితిలో గవర్నమెంట్ దయుంచి మా గిరిజనుల పట్ల శ్రద్ధ చూయించి వాళ్ళకి మరి మేము అనట్లేదు ప్రతి ఇంటికి బియ్యం పంపమని, కాకపోయినా ఒక ఇప్పుడు బోధనూరు, పాలగూడెం, మెట్రావరం ఉందండి, అందులోనే ఆ 3 ఊర్లకి సంబంధించి ఒక ప్లేస్ లో పెట్టి ఇయ్యమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అలా చేస్తే మీరు అమాయకులైన గిరిజనుల్ని ఆదుకున్న ప్రభుత్వం అవుతుందని ప్రజల తరపున కోరుకుంటా ఉన్నాము. ఇప్పుడు పొట్లయ్యగూడెం, కరగూడెం, గొంపొట్లయ్యగూడెం కూడా నుండి వస్తా ఉన్నారు. ఇక్కడ అక్కడ నుండి వస్తున్న ఇది రోడ్డు పాయింట్ అయినప్పటికీ కూడా అందరికీ వెహికల్స్ ఉండవు కదండి, సైకిల్ ఉండదు, బండి ఉండదు. వాళ్ళు కూడా ఎంతో ఛార్జీలు వేసుకొని వచ్చి ఇక్కడ ఉండాలి. పోనీ వచ్చిన టైంలో చౌక దుకాణం ఇచ్చే ఎంతో రాత్రి అయినా ఇక్కడ ఉండి తీసుకుపోదాం అనుకుంటే వర్షం వస్తే ఆ టైంలో ఇక్కడ అందరూ ఇక్కడ తెలియని మొహాలు, తెలియని ఇల్లులు ఎవరింట్లో వెళ్ళి తను తుడుచుకోవాలి? వర్షం వస్తూ ఉంటే ఆ బియ్యం మూట నెత్తి మీద పెట్టుకొని ఇలాంటి పరిస్థితి నడుస్తుంది. కాబట్టి తక్షణమే ఈ గిరిజన ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి దయచేసి వీళ్ళ ఊర్లకి కనీసం 2-3 ఊర్లకి షిఫ్ట్ చేసి అక్కడ ఇవ్వవలసిందిగా స్థానిక జెడ్పీటీసీగా మరి స్థానిక సర్పంచులుగా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మేడం. దయచేసి మేము ఆల్రెడీగా పీఓ గారిని, కలెక్టర్ గారిని కూడా కలవడం.